నమస్కారం. హైదరాబాద్ ఒకవైపు చూస్తేనేమో భలే వేగంగా విస్తరిస్తోంది, మరోవైపేమో ఆ, మౌలిక సదుపాయాల సమస్యలు, కొన్ని చారిత్రక ఇబ్బందులు కూడా ఉన్నాయి.
అవును, ఈ రెండు ఒకేసారి జరుగుతున్నాయి నగరంలో.
కరెక్ట్. ఈ రోజు మనం సరిగ్గా ఇలాంటి కొన్ని కీలక పరిణామాల గురించే మాట్లాడుకుందాం. ముఖ్యంగా Real Estate మార్కెట్పై వీటి ప్రభావం ఎలా ఉండొచ్చు అనేది చూద్దాం.
మంచిది. అంటే ప్రముఖ పేపర్లలో వచ్చిన వార్తల ఆధారంగానే కదా మన విశ్లేషణ?
అవునండి, తెలుగు, ఇంగ్లీష్ వార్తాపత్రికల నుంచే ఈ సమాచారం తీసుకున్నాం. అసలు ఏంటి ఈ మార్పులు? ఇవి మన హైదరాబాద్ ప్రజల్ని, Real Estate రంగాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి? సరే, ఇక లోతుగా చూద్దాం. ఈ విశ్లేషణను మీకు అందిస్తున్నది Coldwell Banker Sutra Property Hyderabad. Real estate రంగాన్ని ప్రభావితం చేసే హైదరాబాద్ వార్తలతో అప్డేట్గా ఉండండి.
అంటే ఏజెంట్లు, కొనుగోలుదారులు, ఇన్వెస్టర్లు, రియల్టర్లు వీళ్ళందరూ సరైన నిర్ణయాలు తీసుకోవడానికి టైమ్లీ ఇన్సైట్స్ ఇవ్వడమే మా లక్ష్యం అన్నమాట.
సరే, ముందుగా రీజనల్ రింగ్ రోడ్ అంటే ఆర్ఆర్ఆర్, దాని దక్షిణ భాగం విషయానికి వద్దాం. దీనికి డీపీఆర్ సిద్ధం చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తోందట.
అవును, ఈ మధ్య కేబినెట్ ఆమోదించిన అలైన్మెంట్ ప్రకారం ఇది చౌటుప్పల్ నుంచి సంగారెడ్డి వరకు ఉంటుంది. సుమారు రెండు వందల ఒక కిలోమీటర్లు.
అది గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే అంటున్నారు. యాదాద్రి భువనగిరి, నల్గొండ, రంగారెడ్డి, మహబూబ్ నగర్, వికారాబాద్, సంగారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాల గుండా వెళుతుంది.
హ్మ్. అంతేకాదు, ముఖ్యమైన నేషనల్, స్టేట్ హైవేస్ని కలుపుతుంది. ఇంకా ఇండస్ట్రియల్ పార్కులు, సెజ్లకు దగ్గరగా. అలాగే ప్రతిపాదిత ఫ్యూచర్ సిటీ, ఏఐ సిటీ, ఆదిపట్ల ఏరోసిటీల మీదుగా ప్లాన్ చేశారు.
ఇంతకీ ఇందులో ఆసక్తికరమైన విషయమేంటి?
ఇక్కడ గమనించాల్సిందేంటంటే ఉత్తర భాగం పనులు ఇంకా మొదలవ్వలేదు పూర్తిగా. కానీ దానికి సమాంతరంగా దక్షిణ భాగం పనులను కూడా రాష్ట్రమే టేకప్ చేయాలని చూడడం.
అంటే కేంద్రం ఆమోదం కోసం ఆగకుండా.
అవును, కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోయినా నిధులు మేమే సమకూర్చుకుంటామని రాష్ట్ర ప్రభుత్వం అనడం ఇది కొంచెం వ్యూహాత్మకమైన అడుగే.
ఇది ఓఆర్ఆర్కి ఎంత దూరంలో వస్తోంది సుమారుగా?
ఆ సుమారు నలభై కిలోమీటర్ల బయట వస్తుంది. హెచ్ఎంఆర్ పరిధిలోకి వస్తోంది కాబట్టి శివారు ప్రాంతాల రియల్ ఎస్టేట్పై దీని ప్రభావం ముఖ్యంగా లాంగ్ టర్మ్లో పాజిటివ్గా ఉంటుంది.
అంటే కనెక్టివిటీ పెరిగి భూముల విలువలు పెరుగుతాయంటారు.
ఖచ్చితంగా గణనీయంగా పెరిగే అవకాశం ఉంది.
సరే, ఇక మెట్రో రైలు సంగతి చూద్దాం. ఇక్కడ కొంచెం తేడా కనిపిస్తోంది. పుణె మెట్రో విస్తరణకు కేంద్రం ఓకే చెప్పింది.
అవును, కానీ మన హైదరాబాద్ మెట్రో ఫేజ్ టూ ప్రతిపాదనలు మాత్రం పెండింగ్లోనే ఉన్నాయి.
అది ఒకటి కాదు, రెండు కాదు, ఐదు కారిడార్లు, డెబ్బై ఆరు పాయింట్ నాలుగు కిలోమీటర్లు, సుమారు ఇరవై నాలుగు వేల కోట్లకు పైగా ప్రాజెక్ట్ ఇది.
ఎనిమిది నెలల పైనుంచి పెండింగ్లో ఉందంటున్నారు. సీఎం గారు కూడా అడిగారు కదా పలుమార్లు.
అడిగారు, అయినా కదలిక లేదు. ఇక్కడే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. హైదరాబాద్లో రోజుకి ఎనిమిది లక్షల మందికి ఉపయోగపడే ప్రాజెక్ట్ ఇది.
అదే పుణేలో అయితే రోజుకి లక్షలూపే అంటున్నారు ప్రయాణికులు.
అవును, సుమారు తొంభై ఆరు వేలు. అయినా దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మనది పక్కన పెట్టడమేంటో.
మరి దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి? కొన్ని ప్రశ్నలు వస్తున్నాయి కదా.
ఖచ్చితంగా ఈ ఆలస్యం వల్ల సిటీ ట్రాన్స్పోర్ట్పై భారం పడుతుంది.
అంతేకాదు, ఈ మెట్రో కారిడార్లో ఎక్కడైతే ప్లాన్ చేశారో ఆ ఏరియాల డెవలప్మెంట్ కూడా స్లో అవుతుంది కదా.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య కోఆర్డినేషన్ లోపంలాగా అనిపిస్తోంది ఇది.
అనిపిస్తుంది. ప్రాజెక్ట్ కాస్ట్లో రాష్ట్రం ముప్పై శాతం భరిస్తామని చెప్పినా కూడా ఈ జాప్యం జరగడం ఆ, కొంచెం ఆలోచించాల్సిన విషయమే.
పరిపాలనాపరమైన కారణాలేమైనా ఉండొచ్చంటారా, రాజకీయాలు కాకుండా?
ఉండొచ్చు. అంటే ప్రొసీజరల్ డిలేస్ కావచ్చు, లేదా నిధుల కేటాయింపుల్లో ప్రయారిటీస్ వేరే ఉండొచ్చు. ఏదేమైనా ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఇలా ఆగడం మంచిది కాదు.
సరే, ఇంకో ఆసక్తికరమైన విషయం కర్రెగుట్టలు. ఒకప్పుడు మావోయిస్టుల ప్రభావంతో వార్తల్లో ఉండేది కదా ఈ ప్రాంతం.
అవును, తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో.
దాన్నిప్పుడు టూరిజం స్పాట్గా, అలాగే సాయుధ బలగాల ట్రైనింగ్ సెంటర్గా మార్చాలని కేంద్రం ప్లాన్ చేస్తోందట.
రోడ్లు, హోటళ్లు కడతారట.
అంతేకాకుండా ప్రతి ఐదు కిలోమీటర్లకు ఒకటి చొప్పున ఫార్వర్డ్ ఆపరేషన్ బేస్లు, అంటే ఎఫ్ఓబీలు ఏర్పాటు చేస్తారట.
అక్కడ క్లైమేట్ కూడా ఊటీలాగా బావుంటుందంటున్నారు. టూరిజంకి ప్లస్ అవుతుంది.
దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూడాలి మనం. ఇది కేవలం టూరిజం డెవలప్మెంట్ మాత్రమే కాదు.
అంటే?
భద్రతా వ్యూహం కూడా ఉందా?
అవుననిపిస్తోంది. ఎందుకంటే మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బలగాల ఉనికి పెంచడం, అక్కడ లోకల్ పోలీసుల పాత్ర తగ్గించడం లాంటివి కూడా ఇదే ప్లాన్లో భాగం కావచ్చు.
మరి దీని ప్రభావం చుట్టుపక్కల ప్రాంతాలపై, ముఖ్యంగా భూములపై ఎలా ఉంటుందో చూడాలి.
ఖచ్చితంగా. అక్కడ భూముల లభ్యత, విలువలు మారే అవకాశం ఉంది. కోర్టు ఇచ్చిన ఒక ముఖ్యమైన తీర్పు గురించి మాట్లాడుకుందాం.
అవును, ఇది Real Estate లావాదేవీలు చేసేవారికి చాలా ముఖ్యం.
ఏంటంటే భూముల ఓనర్షిప్ రైట్స్, డాక్యుమెంట్ల ఒరిజినాలిటీ లాంటి కాంప్లెక్స్ విషయాలని హైకోర్టులు ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ కింద, అంటే రిట్ పిటిషన్ల ద్వారా తేల్చలేవు అని చెప్పింది.
కరెక్ట్. ఇలాంటి టైటిల్ డిస్ప్యూట్స్ పరిష్కారానికి సివిల్ కోర్టులే సరైన వేదిక అని స్పష్టం చేసింది.
బంజారా హిల్స్లోని షేక్పేట సర్వే నంబర్ త్రీ నైన్టీ సిక్స్లో ఒక ఏడు ఎకరాల దివాన్ భూమి వివాదం ఉంది కదా, మహారాజా కిషన్ పర్షద్ వారసులు వర్సెస్ ఇతరుల కేసు.
ఆ కేసులో దాఖలైన రిట్ పిటిషన్లను కొట్టివేస్తూ ఈ కామెంట్స్ చేసింది కోర్టు.
సో దీని అర్థం ఏంటిప్పుడు?
అర్థం చాలా స్పష్టంగా ఉంది. Real Estate డీల్స్ చేసేటప్పుడు, ముఖ్యంగా హైదరాబాద్ లాంటి చోట, ఎక్కడైతే ఆర్ఆర్ఆర్ లాంటి ప్రాజెక్టులతో భూముల విలువలు పెరుగుతున్నాయో,
అక్కడ టైటిల్ వివాదాలు ఉండే అవకాశం కూడా ఎక్కువే కదా?
ఎక్కువే. అలాంటప్పుడు కొనుగోలుదారులు గాని డెవలపర్లు గాని సివిల్ కోర్టు ద్వారానే టైటిల్ని క్షుణ్ణంగా వెరిఫై చేసుకోవాలి.
ఈ షేక్పేట కేసులో యుఎల్సీ రికార్డులు లేకపోవడం కూడా సమస్య అయింది అన్నారు.
అవును, అలాంటివి కేసుని ఇంకా జటిలం చేస్తాయి. కాబట్టి డబ్బులు పెట్టే ముందు లీగల్ వెరిఫికేషన్, అది సివిల్ కోర్టు పరిధిలో టైటిల్ క్లియరెన్స్ చూసుకోవడం ఇప్పుడు ఇంకా ముఖ్యం అన్నమాట.
రైట్. సో ఈ రోజు మనం చర్చించినవి ఆర్ఆర్ఆర్ దక్షిణ భాగం డీపీఆర్ ఆలోచన, హైదరాబాద్ మెట్రో ఫేజ్ టూలో జాప్యం, కర్రెగుట్టల అభివృద్ధి ప్లాన్స్, ఇంకా భూ వివాదాల్లో సివిల్ కోర్టుల ప్రాముఖ్యతపై హైకోర్టు తీర్పు.
ముగింపుగా ఒక ఆలోచన రేకెత్తించాలనుకుంటున్నాను. హైదరాబాద్ లాంటి నగరం ఇంత వేగంగా విస్తరిస్తూ ఆర్ఆర్ఆర్ లాంటి పెద్ద ప్రాజెక్టులతో రూపురేఖలు మార్చుకుంటున్నప్పుడు, వందల ఏళ్ల నాటి హిస్టారికల్ క్లెయిమ్స్, కాంప్లెక్స్ టైటిల్స్ ఉన్న భూముల విషయంలో సివిల్ కోర్టుల ద్వారా ఆ యాజమాన్య హక్కుల్ని నిక్కచ్చుగా నిర్ధారించుకోవటం అనేది ఎంత ఛాలెంజింగ్గా ఉంటుంది, అదే సమయంలో ఎంత అవసరం కూడా.
హ్మ్.
దీని గురించి ఆలోచించాలి.
మంచి పాయింట్. ఈ విశ్లేషణను మనకు అందించిన Coldwell Banker Sutra property Hyderabad వారికి మా ధన్యవాదాలు.